అది సోషలిజంలోనే ఉంటుందనే చర్చను కూడా దీంట్లో మేము చేయబోతా ఉన్నాము. చైనాలో అసమానతలు లేవు, వియత్నాంలో అసమానతలు లేవు, క్యూబాలో అసమానతలు లేవు, లావోస్లో అసమానతలు లేవు, అమెరికాలో అసమానతలు ఉన్నాయి, ఇండియాలో అసమానతలు ఉన్నాయి, యూరోప్లో ఇతర దేశాల్లో ఉన్నాయి. కాబట్టి అసమానతలు లేనటువంటి సమానత్వంగా ఉండే సమాజం కావాలి. ఇది మా ప్రధానమైంది. ఇంకా చెప్పాల్సి వస్తే సంపదను సృష్టించేది మేము, అనుభవించే రైట్ కూడా మాకే కావాలి. మేము సృష్టిస్తాం, మీరు కంట్రోల్ చేస్తారంటే ఇక కుదరదు. కాబట్టి మేము సృష్టిస్తున్నాం, అది మాకు చెందాలి అనేది ఈ సభలో మేము చర్చించబోతున్నాం. అది జరగాలంటే ఏం కావాలి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పేదరికాన్ని నిర్మూలించడానికి నాలుగు పీలు పెట్టారు. పీ ఫోర్ అంటే పేదలందరినీ ధనవంతులకు దత్తత ఇస్తున్నాడు. దత్తత ఇప్పుడు దత్తత తీసుకున్నాడు. ఇప్పుడు దత్తత తీసుకున్నాను ఏమడుగుతున్నాడు? మాకు రాయితీలు ఇవ్వండి అంటే పన్ను రాయితీలు ఇవ్వండి, నీటి రాయితీలు ఇవ్వండి, కరెంట్ రాయితీలు ఇవ్వండి. ఇంకా చెప్పాల్సి వస్తే మా మాకు సంబంధించినటువంటి మేము దత్తత తీసుకున్నందుకు మాకు కావలసినటువంటి అవసరాలన్నీ తీర్చండి అంటే భూములు ఇవ్వండి, వనరులు ఇవ్వండి, మైనింగ్ ఇవ్వండి, అన్నీ మాకు కట్టబెట్టండి, మేము దత్తత తీసుకుంటాం. అంటే సంపద అంతా వాళ్ళకి చెందటం. మేమేమంటామనంటే ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళ మీద పన్నులేయండి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో నూటికి ఇరవై శాతం మంది ఆర్థిక సంస్కరణల వల్ల అత్యంత ధనవంతులుగా మారారండి. నేను నిన్న మీటింగ్లో కూడా చెప్పా, ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్న వనరులన్నీ నూటికి ఇరవై చేతుల్లో ఉన్నాయి. మేమేమంటున్నామనంటే ఏ భూస్వాముల మీద ఎందుకు మీరు పన్ను వేయరు? వ్యవసాయం మీద పన్ను లేదు, వ్యవసాయం మీద సబ్సిడీ ఉంది కానీ పన్ను లేదు. మేము అనేది ఏమిటంటే ధనిక రైతుల మీద భూస్వాములకు పన్ను వేయండి, ఆ పన్ను ద్వారా వచ్చే లక్షల కోట్ల రూపాయలు పేదలకు ఖర్చు పెట్టండి. చంద్రబాబు గారు ఏమంటున్నారు? నేను ఇస్తాను, దత్తత ఇచ్చినందుకు రాయితీలు ఇస్తాను. ఇప్పుడు స్ట్రగుల్ ఏమిటనంటే పేదలు ఉన్నారని చంద్రబాబు గారు అంగీకరిస్తున్నారు, మోడీ గారు అంగీకరిస్తున్నారు, అందరూ అంగీకరిస్తున్నారు. ఆ పేదరికాన్ని నిర్మూలించే మార్గం ఏంటనంటే ఆర్థిక వ్యవస్థ పెరిగితే పేదరికం నిర్మూలించబడుతుందని మోడీ గారు అంటున్నారు. పేదలను ధనవంతులు చేయాలంటే దత్తత ఇస్తే మంచిదని చంద్రబాబు నాయుడు గారు కొత్త సిద్ధాంతం మొదలుపెట్టాడు. మేము చెప్పేది ఏమిటనంటే అంకెల్లో పెరిగితే పేదరికం తగ్గదు, దత్తత ఇస్తే పేదరికం తగ్గదు. పేదరికం ఎట్ట తగ్గిద్దంటే ధనవంతుల మీద పన్నులేయండి, ఆ పన్నులు వచ్చే డబ్బు అంతా జనానికి ఇవ్వండి, అప్పుడు పేదరికం తగ్గిద్ది. పేదరికం తగ్గాలంటే ప్రభుత్వానికి మేము చెప్పేది చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారికి రూపాయి ఖర్చు లేకుండా నలభై నలభై కోట్ల ఎకరాల సాగు భూమిలో పన్నెండు కోట్లు ధనవంతుల చేతుల్లో ఉంది. ఆ పన్నెండు కోట్లలో ఆరు కోట్ల భూములు కనుక పేదవాళ్లకు పంచితే అప్పుడు పేదరికం తగ్గిద్ది. అంటే పేదరికం తగ్గాలంటే భూ పంపిణీ జరగాల, కొనుగోలు శక్తి పెరగాలంటే భూ పంపిణీ పెరగాల. నేను అడుగుతున్నాను, మన ఈ కడప జిల్లాలో నిరుద్యోగం పెరుగుతుంది ఎందుకని? ఎందుకని అంటే వస్తువులు ఉన్నాయి. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు పండగ వచ్చిందంటే బట్టల షాపుల ముందు ఏం బోర్డు పెడతారు? ఒక చీర కొనండి, రెండో చీర ఉచితంగా తీసుకోండి, ఒక డ్రెస్ కొనండి, రెండో తీసుకోండి, మూడు కొనండి, ఐదు తీసుకోండి. ఏంటి? అమ్ముడు పోక, అంటే కొనుగోలు శక్తి లేక. కొనుగోలు శక్తి వస్తే మేమేం చెప్తున్నాం, భూమి వస్తే కొనుగోలు శక్తి ఎట్ట వస్తుంది? భూమి వస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే టీవీలు కొంటారు, టీవీలు కొంటే టీవీ కంపెనీలు వస్తాయి, దాంట్లో ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు జీతాలు సంపాదిస్తారు, వాళ్ళు కార్లు కొంటారు, కార్లు కొంటే కార్లు పరిశ్రమలు కావాలి, ఆ పరిశ్రమలో ఉద్యోగాలు వస్తాయి, ఆ కార్లో పనిచేసే వాళ్ళు పెద్ద బిల్డింగ్లు కడతారు, ఆ బిల్డింగ్లు కడితే సిమెంట్ కావాలి, సిమెంట్ కంపెనీలు వస్తాయి, ఇసుక కావాలి, దాంట్లో వర్కర్లు వస్తారు, ఐరన్ కావాలి, దాంట్లో వర్కర్లు వస్తారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగం పరిష్కారం కావాలనంటే, ఎంప్లాయ్మెంట్ కావాలంటే కొనుగోలు శక్తి పెరగాలి, ఆ కొనుగోలు శక్తి జరగాలి. అది ఒక్కటే మార్గం. చంద్రబాబు నాయుడు గారు తల కింద పెట్టి పైకి కాళ్ళు పెట్టి తపస్సు చేసిన తపస్సు చేసిన కింద పెట్టి తపస్సు చేసిన తల దత్తత ఇచ్చిన పేదరికం పోదు. దత్తత ఇవ్వటం అంటే అర్థం ఏమిటనంటే, దత్తత పేరుతో చంద్రబాబు నాయుడు గారు మన వనరులన్నీ ధనవంతులకు దత్తత ఇస్తున్నాడు, పేదల పేరు చెప్పి. మోడీ గారు గుజరాత్లో అదే పని చేస్తున్నాడు. ఇవాళ గుజరాత్లో వరదలు వస్తే కనీసం వరదల్ని తట్టుకునేటటువంటి మిషనరీ కూడా లేదండి గుజరాత్లో. కానీ కేరళలో వరదలు వచ్చినాయి, ఒక్కళ్ళు చనిపోలేదు, రోజు వరదలు వస్తున్నాయి కేరళలో, చనిపోవట్లేదు. ఎందుకని? వరదల్ని ఎదుర్కొనే మిషనరీ కేరళలో పవర్ఫుల్గా ఉంది. అంటే అర్థం ఏమిటనంటే, ఇవాళ అంకెలు కాదు కావాల్సింది, సంపద అంతా పేదల దగ్గరకు రావాలి. రావాలంటే కొనుగోలు శక్తి పెరగాలి, కొనుగోలు శక్తి పెరగాలంటే భూ పంపిణీ జరగాలి. అది ముఖ్యమైనటువంటిదిగా మేము చర్చిస్తున్నటువంటి మీటింగ్లో. ఇక మూడోది ఏమిటి? ఉద్యమాలు గారు చివరిలో చెప్పారు, విడివిడిగా ఉద్యమాలు చేయాలి, కలిసి ఉద్యమాలు చేయాలి. ఎందుకని? మేము ఎదుర్కొనేటటువంటి వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు. గ్రామీణ ప్రాంతంలో ధనికులను మేము ఎదుర్కోవాలి, పట్టణ ప్రాంతాల్లో కార్మికులు, కంపెనీల యజమానులు ఎదుర్కోవాలి, అందరం కలిసి కార్పొరేట్లు అదాని అంబానీ లాంటి కార్పొరేట్లు ఎదుర్కోవాలి. వీళ్ళందరూ కలిసి ప్రపంచంలో ఉన్న గుత్త సంస్థల్లో భాగస్వాములు అయ్యారు. అదాని వంద దేశాలతో వ్యాపారం చేస్తున్నాడు, టాటాలు బిర్లాలు నూట ఇరవై దేశాలతో వ్యాపారం చేస్తూ ఉన్నారు. అంటే ఒకనాడు చిన్న కంపెనీలుగా ఉన్న మన వాళ్ళు ప్రపంచవ్యాప్త బహుళజాతి కంపెనీలుగా మారారు.
వాళ్ళని ఎదుర్కోవాలి అని అంటే మనం చేయాల్సింది కార్మికులు, చిన్న సన్నకారు రైతులు, వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలంతా సంఘటితం కావాలి. ఈ సమావేశంలో చర్చించేది ఎలా ఉత్పత్తి వర్గాలన్నింటినీ సంఘటితం చేయాలి, దాంట్లో వ్యవసాయ కార్మికుల పాత్ర ఏంటి, ఇది చర్చించడానికే Kisan Sabha all India general secretary ఈ మీటింగ్లో కూడా వచ్చారు. ఎట్లా కిసాన్ సభ వ్యవసాయ కార్మిక సంఘం సమన్వయం చేయాలి, రేపు పదహారో తారీఖు ఢిల్లీలో జరుగుతున్నటువంటి సదస్సులో ఏం చేయబోతున్నాం, ఇవన్నీ. వ్యవసాయ కార్మికులు అంటే మహిళలు, వ్యవసాయ కార్మికులు అంటే దళితులు, వ్యవసాయ కార్మికులు అంటే గిరిజనులు, వ్యవసాయ కార్మికులు అంటే ఓబీలు, ఓబీసీలు. అంటే అర్థం ఏమిటి? సామాజికంగా అణగదొక్కబడుతున్నటువంటి వారంతా వ్యవసాయ కార్మికులుగా ఉన్నారు, పేద రైతులుగా ఉన్నారు, కౌలు రైతులుగా ఉన్నారు. మేము చర్చించేది ఏమిటంటే వీరికి రాజ్యాంగం యొక్క అవసరం ఏమిటి? ఇవాళ రాజ్యాంగం ఉండాలా, బీజేపీ రాజ్యాంగం మనువాద రాజ్యాంగం కావాలా? మేము చర్చించేది మనువాద రాజ్యాంగం వస్తే చాతుర్వర్ణం వస్తుంది, మనువాద రాజ్యాంగం వస్తే ఆధిపత్యం వస్తుంది, మనువాద రాజ్యాంగం వస్తే నూతన వెట్టి ఎట్టి వస్తుంది భారతదేశంలో. పాత ఎట్టి పోయింది, కనిపించని ఎట్టి మనువాదం ద్వారా బీజేపీ తేవటానికి ప్రయత్నం చేస్తుంది. ట్రంప్ ప్రపంచ కంపెనీలన్నీ కూడా నయా వలసవాదాన్ని తెస్తున్నారు వ్యాపారం పేరుతో. మోడీ గారు, ఆర్ఎస్ఎస్, బీజేపీలందరూ కలిసి ఒక నూతనమైనటువంటి ఎట్టిని భారతదేశంలో మనువాదం పేరుతో తీసుకురావటానికి ప్రయత్నం చే- దానికి ప్రేరణే ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యే వ్యక్తి. ఉపరాష్ట్రపతి అంటే అర్థం ఏమిటంటే ఎన్డీఏ క్యాండిడేట్ ఆర్ఎస్ఎస్ భగవత్ ఆడ కూర్చుంటున్నట్టు పార్లమెంట్లో. పచ్చి ఆర్ఎస్ఎస్, పచ్చి ఆర్ఎస్ఎస్ అతని చరిత్ర అంతా. అంటే ఉపరాష్ట్రపతికి ఆర్ఎస్ఎస్ అధినేత భగవతికి తేడా లేదంటే మోడీ గారు ఒక పక్కన ఆర్ఎస్ఎస్ భగవత్ యొక్క రిప్రజెంటేషన్ పార్లమెంట్లో కూర్చోబోతున్నారు. అందుకే ఉపరాష్ట్రపతికి అతను ఎంపిక చేశారు. సో కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, సమానత్వాన్ని కాపాడుకోవాలి. ఇవాళ ఆర్ఎస్ఎస్ బరి తెగించి సామ్యవాదం వద్దు, సెక్యులరిజం వద్దు అంటున్నారు. వారికి వద్దు, వారికి మతోన్మాద రాజ్యాంగం కావాలి. కానీ భారత రాజ్యాంగం మనకు కావాలి. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని కాపాడటానికి కలిసి వచ్చి అందరితో కలిపి ఎట్లా ఒక విశాల వేదికలను ఏర్పాటు చేయాలి. గొప్ప విషయం ఏమిటనంటే మనందరం అభినందించాలా, బా రాజ్యాంగాన్ని కాపాడాలని ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ పరిరక్షణ సంస్థలు ఏర్పడ్డాయి. ఇక్కడ వారి ఆధ్వర్యంలో రాజకీయాలతో నిమిత్తం లేకుండా పెద్ద క్యాంపెయిన్ జరుగుతుంది. తెలంగాణలో ఏర్పడ్డది, కేరళలో ఏర్పడ్డాయి, ఇట్లా అనేక రాష్ట్రాల్లో ఏర్పడ్డటువంటి రాజ్యాంగ పరిరక్షణ అంటే పేదల హక్కులను కాపాడటానికి రాజ్యాంగ హక్కులు నిలబెట్టుకోవటమే. సో కాబట్టి ఇవన్నింటినీ కూడా మేము చర్చించి ఒక కార్యాచరణ ఇచ్చి రేపు ఎలాంటి దేశవ్యాప్త క్యాంపెయిన్స్ తీసుకోవాలి, రాష్ట్ర క్యాంపెయిన్స్ తీసుకోవాలి, మా కర్తవ్యాలు ఎలా ఉండాలి అని చెప్తూ ఇంకోటి కూడా చెప్పాలి, మాకు సుందరయ్య గారు మొట్టమొదటి వ్యవసాయ కార్మిక సంఘాన్ని పెట్టింది సుందరయ్య గారు. సుందరయ్య గారు ఏం చెప్పారంటే, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులన్నా ప్రజాసేవ ప్రజానాయకులన్నా ప్రజలకు సేవకుల్లాగా ఉండాలి, ప్రజలకి అంతర్భాగం కావాలి. ఇంకో మాట కూడా చెప్పారు, ప్రజల్లో అంతర్భాగం కావాలి, దాని ధనిక వర్గాన్ని ఎదిరించే మిలిటెన్సీ కూడా ఉండాలని చెప్పారు. ఆ వారసత్వాన్ని ఎట్లా అఖిల భారత స్థాయిలో మేము అమలు జరపాలనేది కూడా ఈ సమావేశాల్లో చర్చించి కార్య అంటే మా పనిలో మార్పులు తెచ్చుకోవటానికి, ప్రజలకు అంకితం కావటానికి, మిలిటెన్సీ నేర్పటానికి కూడా ఈ సమావేశంలో ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలో మేము చర్చిస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఒక గొప్ప లక్ష్యాలతో ఏర్పడ్డటువంటి జరుగుతున్న ఈ సమావేశాన్ని జయప్రదం చేయటానికి కడప నగరంలో మీరు చేస్తున్న కృషికి ధన్యవాదాలు. నేను.